తణుకు పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు కొమ్మిరెడ్డి శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఆయన స్వగృహంలో ఘనంగా నిర్వహించబడ్డాయి. రాజకీయ, సామాజిక వర్గాల ప్రముఖుల హాజరుతో ఈ కార్యక్రమం ఉత్సవ వాతావరణంలో సాగింది. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా తణుకు శాసనసభ్యులు ఆరిమిల్లి రాధాకృష్ణ విచ్చేసి కేక్ కట్ చేసి కొమ్మిరెడ్డి శ్రీనివాస్ను హృదయపూర్వకంగా అభినందించారు. అనంతరం కొంతసేపు ఆయన నివాసంలో ముచ్చటిస్తూ వారి సేవా భావాన్ని ప్రశంసించారు. ప్రజాసేవే లక్ష్యంగా రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న కొమ్మిరెడ్డి శ్రీనివాస్ యువతలో విశేషమైన ఆదరణ పొందుతూ జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్న నాయకుడిగా గుర్తింపు పొందుతున్నారు. ఈ జన్మదిన వేడుకలలో తణుకు నియోజకవర్గానికి చెందిన జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని కొమ్మిరెడ్డి శ్రీనివాస్కు శుభాకాంక్షలు తెలిపారు. సామాజిక సేవ, రాజకీయ బాధ్యతలతో ముందుకు సాగుతున్న నాయకుడికి జన్మదిన శుభాకాంక్షలు వెల్లువెత్తగా ఈ వేడుక తణుకు రాజకీయ వేదికపై ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
రాధాకృష్ణ గారి నాయకత్వం, రాధాకృష్ణ గారి నాయకత్వం, రాధాకృష్ణ గారి నాయకత్వం, శ్రీని గారి నాయకత్వం, శ్రీని గారి నాయకత్వం, శ్రీని గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై టీడీపీ, జై టీడీపీ, జై కూటమి, జై కూటమి.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to
మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి H1 News AP channel. Channel updates కోసం సబ్స్క్రైబ్ చేయండి.